హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇప్పుడైతే మేము నిన్న పెట్టిన వీడియో చూసారు కదా, చాలామంది చూడకపోతే చూడండి. శ్రీదేవి డ్రామా కంపెనీ షూటింగ్కి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. వచ్చేసరికి టైం 11 అయిపోయింది. ఫుల్ వర్షం పడింది నిన్న మధ్యాహ్నం నుంచి నైట్ 11 వరకు కూడా హైదరాబాద్లో ఫుల్ వర్షం అనమాట. ఇంకా పిల్లలు అయితే డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చారు అక్కడే. నేనైతే చేసుకోలేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఎట్లాగో ఫ్రెష్ అవుతాం, ఇంకా వంట అది చేసేసుకోవాలని. అలాగే ఈరోజు దిష్టి తీస్తున్నాను. రాగానే ఫస్ట్ కాళ్ళు కడుక్కొని కూర్చున్నారనమాట. ఇంట్లోకి వెళ్ళక ముందుకే బాల్కనీలో కూర్చోబెట్టేసి రాళ్ళుప్పుతోటి ఎండుమిరపకాయతోటి దిష్టి తీశాను. మన దగ్గర పొయ్యి లేదు కాబట్టి ఇంకా డస్ట్బిన్లోనో సింక్లోనో వేసుకోవాలి ఉప్పు.
నార్మల్ ఉప్పు కదా.
రాళ్ళుప్పే తీయాలి. ఇంకా యోధా కూడా వచ్చింది. యోధాకి, దీవెన్కి, దీవెన్ బాబుకి, నాకు, మా వారికి అందరికీ దిష్టి తీసేసుకున్నాము.
దీవెన
చెప్పా దీవెన కూడా. నేను నిన్న షూటింగ్కి వెళ్ళి వచ్చారు కదా, వచ్చేసరికి లేట్ అయిపోయింది అనేసి మార్నింగ్ లెగలేదు వీళ్ళు, స్కూల్కి వెళ్ళలేదు. నేను వీళ్ళు లెగుస్తారనేసి 6కే లేచి టిఫిన్ చేసేసి అన్ని రెడీగా పెట్టేశాను, కానీ వీళ్ళైతే లెగలేదనమాట.
అంత లేటుగా వచ్చాం మేము, 1కి వచ్చాం.
1కేం రాలేదండి, 11కి వచ్చాము.
కాదు 12కి వచ్చాం.
మా దీవెన్ బాబు కావాలనే లెగలేదు, లేచినా సరే మళ్ళీ పడుకున్నాడు.
కాదు కాదు, ఎవరైనా 11కి వండుకొని ఎమ్మటే కాదు, ఎవరైనా 11కి వండుకొని 6కి లేస్తారా చెప్పండి మీరే.
అంటే ఈ ఎపిసోడ్ అప్పుడే పెట్టడానికి లేవరంట, ఈరోజు వెళ్ళలేదు. అందుకనేసి నేను వచ్చిన తర్వాత ఆల్రెడీ మార్నింగ్ క్లీన్ చేసి వెళ్ళాము. బట్టలు ఎక్కడెక్కడ సర్దేసి మొత్తం అంతా క్లీన్ చేసి వెళ్ళాము. ఫైనల్గా వెళ్ళేటప్పుడు దీవెన జడ వేసేసుకుందనమాట. ఇంకా కొంచెం హెయిర్ ఉంటే మొత్తం తీసాను. మేము వెళ్ళేటప్పుడు బ్యాగులు హడావుడిగా తీసేసి పెట్టాం కదా, అక్కడ మనకి సరుకులు పెట్టిన సంచి ఉంటే దాంట్లో నుంచి శనగపిండి పడిపోయింది కొంచెం, అంటే ఆ కొంచెమే పడింది, లాస్ట్లో ఉందన్నమాట, కొంచెం జారి పడిపోయింది. ఇంకా మా అమ్మ వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో కూరగాయలు తీసి బయట పెట్టేసింది. బ్యాగ్లో షూటింగ్ తీసుకెళ్ళిన బట్టలన్నీ తీసి హాఫ్ శారీ అవన్నీ కూడాను మొత్తం ఆరేసింది. మార్నింగ్ షాంపూలో పిండొచ్చని. నాకు ఇంకా ఇల్లు అంతా అలా నీట్గా అయిపోయి చేతులు అంతా ఫ్రెష్ అయిన తర్వాత వంట చేసేసి పిల్లలకి, ఆ తర్వాత నేను స్నానం చేసేసుకున్నాను. ఫస్ట్ ఇల్లు ఊడ్చి ఇల్లు నీట్గా ఉంటే పిల్లలు కొంచెం కూర్చున్న రిలాక్స్ అవుతారనేసి అందరూ స్నానాలు అవి చేసేసరికి 12 అయిపోయింది. అప్పటికి దోసకాయ టమాటా కర్రీ చేసేసాను, రైస్ పెట్టేసాను. రాగానే మా దీవెనికి బాగా ఆకలేసింది. అక్కడ పునుగులు పెట్టారు కానీ స్నాక్స్ తినలేదు. అక్కడ తీసిన వీడియో కూడా ఉంది, కాకపోతే ఏమంటారు దాన్ని పెట్టకూడదు, అప్పుడే ప్రోమో వచ్చిన తర్వాత పెట్టాలి. మదర్స్ డే స్పెషల్ అనమాట. గేమ్స్ ఆడాము, ఇంకా కేక్ కట్ చేయించారు. దీవెన వాళ్ళ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. దీవెనకి అలాగే కృతికకి యోధాకి డ్యాన్స్ చేశారనమాట. కార్తీక దీపంలో పాప ఉంటుంది కదా తననమాట. ఇప్పుడు అందరూ పెద్ద పెద్ద పిల్లలు అయిపోయారు. మా దీవెనని చూసి కూడా చాలామంది దీవెన ఇంత పెద్దగా అయిపోయారు ఏంట్రా మీరు అందరూ అని. జబర్దస్త్లో చేసినప్పుడు 3.5 ఇయర్స్ ఉండే, 3 or 4. ఇంత పెద్దగా అయిపోయారు ఏంటి మా అంత హైట్ అయిపోయారు కదా అని అందరూ.
ఇప్పుడు నాకు 9 years.
మొత్తం అంతవరకు ఊడ్చేసి మొత్తం ఒక దగ్గరికి అన్నాను. మళ్ళీ కిచెన్ నుంచి మళ్ళీ ఇటు సైడ్ ఊడ్చుకొస్తున్నాను, ఎందుకంటే హెయిర్ ఉంటే మొత్తం ఇంటి నిండా అవుతా ఉంది. మా దీవెన అక్కడ ఆడిన గేమ్స్ ఆడిన బెలూన్ని ఇంటి వరకు తీసుకొచ్చాడు చూడండి, ఇంట్లో వేసాడు నైట్. నేను అవన్నీ బయటకు కొట్టేశాను. మళ్ళీ మార్నింగ్ లేచి వాడితోటే ఆడాడు. ఇక రింగ్ లైట్ పెట్టాము కదా, అది దాన్ని తగులుతూ ఉందన్నమాట ఊడుస్తుంటే కంగారులో. ఫైనల్గా అయితే ఇల్లు శుభ్రం చేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకొని కూరగాయలు బయట పెట్టేసింది మా అమ్మ. ఇంకా వాటితోటి నేను దోసకాయ టమాటో చేశాను. నెక్స్ట్ ఇంకా రైస్ పెట్టేసి అని చెప్పాను కదా, ఆల్రెడీ అంత ముందు రోజు నైటే వంకాయ పచ్చడి చేశాను, అలాగే పప్పు చేశాను, క్యాబేజీ కర్రీ చేశాను. ఇంకా మూడు ఉన్నాయి, పెరుగు కూడా ఉందన్నమాట. ఇప్పుడు చేసే దోసకాయ టమాటో ఈ కర్రీతోటి ఇంక తినేసాం నైటు. ఫుల్ ఆకలేసింది, ఆల్రెడీ వర్షం వస్తుంది, స్నాక్స్ తినడానికి కూడా పోయే అంత ఇంట్రెస్ట్ లేదు వర్షంలో అక్కడ. అలా సరిపోయింది. మార్నింగ్ కూడా వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. కొంచెం తీశారు మా వారు, ఇంకా అది వేరే మొబైల్లో ఉండే దాంట్లో నుంచి దీంట్లోకి పంపించడం అంత ఇదైపోయిందని. మా అమ్మ ఉంది కాబట్టి కొంచెం హెల్ప్ చేసి నాకు తొందరగా అయిపోయింది నైట్. ఇంకా యోధాకు కూడా ఈరోజు డబ్బింగ్ ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఒక 2 డేస్ ఉంటుంది అనేసి తీసుకొచ్చాము. అందులోనే ఈరోజు డబ్బింగ్ ఉందన్నమాట మూవీకి. హే చికిత మూవీ చేసింది కదా, అది కూడా రిలీజ్ అవ్వలేదు, ఇంకా అవుతుంది అనుకుంటే ఈ మంత్ ఎండింగ్లోనో నెక్స్ట్ మంత్. దీవెన యోధ వేసుకున్న డ్రెస్సెస్ ఈవెంట్లో వేసుకున్నారు కదా, అవి చూపించలేదనమాట. నేను నిన్న పెట్టిన వ్లాగ్లో ఉంది, లింక్ ఇస్తా అన్నారు, ఇవ్వలేదు అని. సాయిషా కలెక్షన్స్లో తీసుకున్నాము డ్రెస్సెస్, మంచి మంచి కలెక్షన్ వచ్చింది. Half sari, stitched blouses, frocks ఉన్నాయి, 3 పీస్ సెట్, 2 పీస్ సెట్, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఎవరికైనా ఇష్టం ఉంటే తీసుకోవచ్చు. దాంట్లో నేనంటే పూర్తిగా చూపించాలి, రెడీ అయిన తర్వాత డ్రెస్ ఎలా ఉందనేది ఆ వీడియో అప్పుడే చేయకూడదు కాబట్టి చూపించట్లేదు. ప్రోమో వచ్చిన తర్వాత మనం వీడియో అప్లోడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఎపిసోడ్స్ రావాలి కదా, మళ్ళీ బాగోదనేసి. ఇంకా మార్నింగే కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని వెళ్ళిపోయాము. టిఫిన్ అయితే ఏం చేయలేదు, నైట్ గిన్నెలు అవి ఉంటే గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకొని మార్నింగ్ వెళ్ళిపోయాం. మార్నింగ్ ఎప్పుడు 7కి బయలుదేరితే ఇంటి దగ్గర నుంచి అక్కడికి వెళ్ళేసరికి 8:30 అయింది. 1.5 అవర్. మళ్ళీ వచ్చేటప్పుడు ఫుల్ ట్రాఫిక్ అనమాట. మళ్ళీ వచ్చేటప్పుడు అక్కడ 8కి బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి 10:30 11 అయిపోయింది. ఇక్కడ వచ్చి దోసకాయ, ఒకటే దోసకాయ అయింది, 2 టమాటోస్ ఉన్నాయి. ఇంకా మేము ఇక్కడ బాల్కనీకి గేటు తాళం ఇచ్చేసి వెళ్తా అనమాట. మాకు గిన్నెలు దోమే ఆవిడకి, ఆమె తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తుంది కీ కూడా.
వస్తున్నామంటే తీసుకొచ్చి ఇస్తుంది అనమాట. నెక్స్ట్ గిన్నెలన్నీ తోమేసి బయట పెట్టేసి వెళ్ళిపోయింది. మార్నింగ్ టిఫిన్వి, నైట్ చేసినవి వంటలు అవన్నీ కూడాను. బయట నుంచే కడాయి ఒకటి, రైస్కి ఒకటి తీసుకొచ్చాను. బియ్యం కడిగేసి పెట్టి ఆ తర్వాత ఇంకా కర్రీ చేసేసాను. అందరికీ కాళ్ళు నొప్పులు, నడుం నొప్పి. కూర్చొని షూటింగ్ అంటే ఎక్కువ అలసిపోయేది ఊరికే కూర్చోడానికే. ఇంట్లో రోజంతా పని చేసినా ఏం అనిపించదు కానీ ఎక్కువ అక్కడికి వెళ్ళి కూర్చొని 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 అంటే కొత్తగా వెళ్ళిన వాళ్ళకైతే ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ మామూలుగా ఎప్పుడు వెళ్ళే వాళ్ళకైతే బోరేమీ కొట్టదు, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. 4-5 మినిట్స్ కూర్చొని చూస్తే కనుక. అప్పుడప్పుడు వెళ్ళే వాళ్ళకి కొంచెం అనిపిస్తుంది, అబ్బా ఎంతసేపు కూర్చోవాలి అని. నేనైతే ఎక్కువ వెళ్ళను. మా దీవెనకి ఏదైనా ఉంటే మ్యాక్సిమం అవర్ 99% ఆయనే వెళ్తారు. ఇట్లా ఏదన్నా స్పెషల్గా ఉంటే మాత్రం ఫాదర్స్ డేనో, కృష్ణాష్టమినో, మదర్స్ డేనో, ఏమైనా ఫ్యామిలీ ఈవెంట్స్ ఏమైనా ఉంటే కనుక అప్పుడే వెళ్తాను, కానీ నార్మల్ టైంలో వెళ్ళను. ఇక్కడ ఫాస్ట్లో పెట్టాను వీడియో బాగా. మా దీవెన వచ్చి అది ఎక్కడ ఉంది, ఇది ఎక్కడ ఉంది, నాకు చిరాకు వస్తుంది, స్నానం, ఆకలి, ఇంకా అన్నం కాలేదంటే ఇప్పుడే పెట్టా దీవెన, అప్పుడే ఎట్లా అవుతుంది, ఒక 10 మినిట్స్ ఆగని చెప్తున్నా. వాడికి బాగా ఆకలేసింది నైట్. ఆకలి విలువ నిన్న తెలిసిందనమాట మా దీవెన బాబుకి. కడుపులో పేగులు నొస్తున్నాయి అనేసి. అందులోనూ నైట్ రైస్ కూడా కొంచెం ఉంది కానీ మళ్ళీ అది అరుగుతుందో అరగదు అనేసి ఎందుకు వచ్చిన డౌట్ తోటి పెట్టలేదనమాట. కొంచెం నైట్ది ఉంటే ఆల్రెడీ నిన్న నైట్ తింటే అది కూడా ఎక్కువ లేదు, కొంచెమే ఉంది. మళ్ళీ ఏదైనా బాగోదేమో, వాతావరణం కూడా బాగా వర్షం వచ్చి చల్లగా ఉంది కదా, అరుగుతుందో లేదో అనేసి పెట్టలేదు. అందుకే కాసేపు ఆగు కాసేపు ఆగు అనేసి మ్యాంగో జ్యూస్ అవి తెచ్చుకున్నారు. రియల్ మ్యాంగోస్ చేసి అక్కడ మనకి థిక్గా జ్యూస్ లాగా చేసిస్తున్నారనమాట. ఫ్రెష్ అయిపోయి ఆ జ్యూస్ అయితే తాగేశారు పిల్లలు. ఇంకొంచెం ఆగారనమాట. నా జుట్టు వేసుకున్న నిన్న అది హెయిర్ లీవ్ చేసాం కదా, ఫ్లక్కర్ పెట్టుకొని అలాగే వెళ్ళిపోయాము. అక్కడ కూడా అలాగే ఉంచేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఇంటికి రాగానే మొత్తం అంతా మూడేసేసుకొని ఇల్లు ఊడ్చేంత వరకు పెట్టలేదనమాట. ఫస్ట్ ఇల్లు ఊడ్చేంత వరకు నాకు ఇల్లు బెడ్ నీట్గా ఉండాలి, బెడ్షీట్ ఏం లేకుండా. ఇంట్లో కూడా ఒక హెయిర్ కానీ ఒకటి ఏదన్నా పేపర్స్ కానీ డస్ట్ కానీ ఏం లేకుండా నీట్గా ఉంటే, గ్యాస్ ఒకటి క్లీన్గా ఉండాలి, ఇల్లు నీట్గా ఉండాలి, బెడ్షీట్స్ బెడ్లు ఉంటే మాత్రం నీట్గా ఉండాలి. ఇంకా గిన్నెలు బట్టలు ఏమైనా ఉంటే ఇంకా ఈ తర్వాత సంగతి, ఒక పక్కన ఉంటాయి కాబట్టి పెద్దగా ఏమి ఇబ్బంది అనిపించదు. ఇలా జరిగిందనమాట షూటింగ్. ఫుల్ కాలు నొప్పులు వచ్చేస్తున్నాయి, నడుము నొప్పి వస్తుంది, ఓపిక లేదు. కాకపోతే ఇంకా తినాలి కాబట్టి పడుకోవాలి, మళ్ళీ పొద్దున్న లేవాలన్న ఆలోచనతోటే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి పిల్లలు తినిపించేసి పడుకున్నాము. తీరా చూస్తే వాళ్ళు లెగలేదు, నేనే లేచాను 6కి. వాళ్ళ కోసం అంత ఆరాటంగా లేస్తే ఇంకా వాళ్ళకు కూడా కాలు నొప్పి వచ్చాయి. మా దీవెన అయితే ఒక్క క్షణం కూడా కూర్చోలేదు నిన్న, తిరుగుడే స్టేజీ మొత్తం ఒకటే తిరిగి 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 అల్లరి చేశాడనమాట. ఇంకా దీవెన యోధ వాళ్ళు డ్యాన్స్ కూడా చేశారు, కానీ పాపం వాళ్ళకు కూడా కాలు నొప్పులు, ఫుల్ అలసిపోయారు అందరూ. ఊరికే కూర్చొని కూర్చొని అలసిపోయామన్నమాట.
తప్పకుండా చూడండి. మదర్స్ డే ఎప్పుడు వస్తుందో ఆ సండే రోజు మన నిన్న చేసిన ఈవెంట్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి నిన్న నైట్ మిషన్లో వేసేసి బట్టలు, నిన్న మార్నింగ్ కుదరదనేసి నైటే మిషన్లో వేసేసి ఆరేసి వెళ్ళిపోయామన్నమాట. మార్నింగ్ తీయడానికి అవ్వలేదు. ఇంకా వచ్చిన తర్వాత ఎట్లా ఇల్లంతా అయిపోయింది, రైస్ పెట్టేసాను, కర్రీ కూడా అయిపోయింది. అందరూ ఫ్రెష్ అవుతున్నారు ఒక్కొక్కరుగా, అందరూ అయిపోయి నేను వెళ్ళాను అనమాట. ఇంకా మా అమ్మ లాస్ట్కి, ఎందుకంటే అక్కడ స్నాక్స్ తినింది, ఇంకా నేను అన్నం తినను అని అన్నది. నువ్వు చేసిరాపో పిల్లలకి అన్నం పెడదు అని అంటే నేను వెళ్ళానమాట. ఇంకా తర్వాత అమ్మ చేసేసింది. ఇక పడుకుండి పోయాము. ఫుల్ నిద్ర పట్టేసింది అందరికి మత్తుగా, అసలు లేవాలనిపించలేదు. వీళ్ళు స్కూల్కి వెళ్ళను అంటే నేను ఒక 7 వరకు 7:30 వరకు పడుకుందాం అనుకున్నాను. కానీ వీళ్ళు వెళ్తారని నైట్ వెళ్తా అని చెప్పారు, లేదంటే నేను కొద్దిసేపు పడుకునేదాన్ని. నన్ను లేపారు కానీ వాళ్ళు మాత్రం లేకలేదనమాట. మళ్ళీ రేపు హాలిడే వచ్చింది, ఏదో జయంతి ఉందంట, ఇప్పుడే చెప్తుంది దీవెన, నాకు సరిగ్గా వినపల్లి గుర్తులేదు. ఆ తర్వాత సండే, ఇంకా రేపు ఎల్లుండి హాలిడే, సండేలు అన్ని హాలిడేస్. ఇంకా 6th నుంచి మాత్రం ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి ఫైనల్వి. హాలిడేస్ వస్తే అన్నీ ఒకేసారి వస్తాయి, లేదంటేనో ఏదన్నా షూటింగ్స్ ఉన్నప్పుడు మాత్రం కరెక్ట్గా ఎగ్జామ్స్ ఏదో ఒకటి ఇంపార్టెంట్ ఉంటాయి అన్నమాట. బట్టల కోసం తిరుగుతూ ఉన్నాను నేను, ఎక్కడున్నాయి ఏంటి అని. అసలు రాగానే ఫ్రెష్ అయిపోయి ఇంటికి వచ్చి అన్నం కూర వండి పెట్టి ఇల్లు నీట్గా ఉంచి ఎవరైనా ఉంటే కనుక హాయిగా అనిపిస్తుంది. ఫ్రెష్ అయిపోయి తిని పడుకోవడం అంటే అలసిపోయినప్పుడు అప్పుడు తెలుస్తుంది అనమాట. డైట్ వీడియోస్ కూడా పెడతానండి నేను. షూటింగ్కి వెళ్ళిన వీడియోస్ ఉంటున్నాయి కొన్ని కొన్ని, బ్లాగ్స్ కూడా చాలామంది మన బ్లాగ్స్ కూడా మిస్ అవుతున్నారు. తప్పకుండా అవి పెడతాను, ఇవి కూడా పెడతాను, అన్నీ షేర్ చేసుకుంటాను మీతోటి. ఇవి నైట్ చేసిన కర్రీస్ అనమాట. ఇప్పుడు దోసకాయ టమాటా చేశాను, ఇంకా పెరుగు కూడా ఉందని చెప్పాను కదా, పెరుగు ప్యాకెట్ ఒకటి వేడి వేడిగా ఉడికింది అన్నం ప్రెజర్ పోకముందుకే తీసేసి, అంటే ఉడికింది కాకపోతే ఇంకా అది మొత్తం మనకి సేమ్ ప్రెషర్ కుక్కర్ లాగా ఎలాగో ఇది కూడా అంతే, తీసేసి తినేసి పడుకున్నాము. Thank you so much, bye.